C B I తాజాగా దేశంలోనే అతిపెద్ద medical education scam ను బహిర్గతం చేసింది. ఈ మల్టీకోర్ స్కామ్ దేశంలోని రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విస్తరించింది. ఇన్స్పెక్షన్లను ఫేక్ గా చూపించి నకిలీ అధ్యాపకులను నిబంధనల కోసం హాజరు చేసి లంచాల ద్వారా గుర్తింపులు పొందిన మెడికల్ కాలేజీలు ఇవన్నీ సిబిఐ దర్యాప్తులో వెలుగు చూశాయి. మెడికల్ మాఫియాలో ప్రధాన పాత్రధారులు చాలా మంది ఉన్నారు. మాజీ యూజీసీ చైర్మన్, ప్రస్తుత T I S S chancellor D P Singh, self style godman Rawatpura Sarkar, Index medical college Indore chairman Suresh Bhadoria, medical college Indore chairman Suresh Bhadoria, మాజీ ఐఎఫ్ఎస్ అధికారి, real estate authority chairman Sanjay Shukla తదితరులు ఉన్నారు. ఇప్పటి వరకు అతుల్ తివారీ అనే డైరెక్టర్ను మాత్రమే అరెస్టు చేశారు. ప్రారంభ దర్యాప్తు ఛత్తీస్గఢ్లోని శ్రీ రావతాపుర మెడికల్ కాలేజ్ వద్ద యాభై ఐదు లక్షల లంచంతో మొదలయ్యింది. సిబిఐ ముప్పై ఎనిమిది లక్షలు ఒక వ్యక్తి వద్ద, పదహారు లక్షలు మరో అధికారి ఇంట్లో స్వాధీనం చేసుకుంది. ఇందుకు మించి ఇండోర్లోని ఇండెక్స్ మెడికల్ కాలేజీలో ఫేక్ బయోమెట్రిక్, నకిలీ అనుభవ సర్టిఫికేట్లు ఇవ్వడం ద్వారా పెద్ద ఎత్తున మోసం జరిగింది. రావుతాపుర సర్కార్ అనే బాబా పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చడం సంచలనం రేపింది. రాజకీయ ప్రముఖులతో ఉన్న సంబంధాలు, ప్రభుత్వ పథకాల నుండి లాభాలు పొందినట్టు ఆరోపణలు ఉన్నాయి. భూమి ఆక్రమణ, విద్యార్థులపై మానసిక వేధింపుల వంటి అనేక కేసులు గతంలో నమోదైనా అవి ప్రాసిక్యూషన్ దశకు రాలేదు. ఇప్పుడు మాత్రం పరిస్థితి తీవ్రంగా మారింది. ఆంధ్రప్రదేశ్లోని కదిరి, విశాఖపట్నం, తెలంగాణలోని వరంగల్లో కాలేజీలకు నకిలీ అధ్యాపకులు, ఫేక్ పేమెంట్లు, ఇన్స్పెక్షన్ రోజులకు ఏర్పాటు చేశారు. Gayatri medical college, Father Colombo medical institute లాంటి కాలేజీలు కోట్లు ఇచ్చి గుర్తింపులు పొందినట్టు సిబిఐ చెబుతోంది. ఢిల్లీలో ఉన్న కేంద్ర అధికారులే అఫీషియల్ ఫైల్స్ ను ఫోటోలు తీయించి వాట్సాప్ ద్వారా మిడిల్ మ్యాన్లకు పంపారు. అలా ముందుగానే కాలేజీలకు సమాచారం వెళ్లి వారు అన్ని ఏర్పాట్లు చేసుకునే వీలు కల్పించారు. బితులాల్ మీనా మెడికల్ అసెస్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు ముఖ్య మిడిల్ మ్యాన్ గా వ్యవహరించాడు. ఒక హనుమాన్ ఆలయం నిర్మాణానికి లంచం డబ్బుతో డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటి వరకు నలభైకి పైగా కాలేజీలు ఈ మోసానికి పాల్పడినట్టు అనుమానం. కేంద్ర ఆరోగ్య శాఖలో ఉన్న అధికారులపైన దర్యాప్తు జరుగుతోంది. దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ విద్యా వ్యవస్థలోని అవినీతి రూపాన్ని ఈ కేసు బయటపెట్టింది. ఇప్పటి వరకు అకాడమిక్ కుంభకోణంగా మాత్రమే చెబుతున్న ఈ medical scam వాస్తవానికి ప్రమాదంలో పడింది. ప్రజా ఆరోగ్యం స్టాండర్డ్స్ లేకుండా అడిషన్ పేరిట వచ్చిన డమ్మీ ఫ్యాకల్టీ చేతిలో ఎంబీబీఎస్ చదివిన వారు నేడు ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్లకు తగిన శిక్షణ లేకపోవడం వల్ల ప్రజా ఆరోగ్యానికి ఇది టైమింగ్ బాంబ్. వైద్య విద్యను సేవ కాకుండా వ్యాపారంగా మార్చిన యాజమాన్యాలు వాస్తవంగా డాక్టర్ అనే పదానికి తలవంపు తెచ్చాయి. రోగి బతుకుతో ఆటలాడే అభద్రత ఉన్నంతకాలం ఇది ఓ మౌన సంక్షోభం. వైద్య విద్యలో అవినీతి అనేది ఒక విద్యార్థిని కాదు, దేశాన్ని మోసం చేస్తున్న అణుబాంబు.